హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం మినపప్పు ఇంకా చిన్న బొబ్బర్లతో పునుగులు ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట పునుగులు అయితే. ఈ చిన్న బొబ్బర్లు ఒక ఆరు గంటలు మంచిగా నానబెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా నానబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా ప్రెస్ చేసినట్టయితే కొంచెం ఇట్లా నలగాలన్నమాట. సో ఆ రకంగా సిక్స్ అవర్స్ ఇట్లా నానబెట్టుకొని పెట్టుకోవాలి. వాటర్లో మంచిగా నానాలన్నమాట అవి. ఇంకా మినపప్పు ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. అందులో కొంచెం మెంతులు వేసుకుంటే మంచిగా బాగుంటుంది అండ్ క్రిస్పీగా వస్తాయి. ఇట్లా ట్రై చేయండి. ఇక్కడ మినపప్పులో మీరు కొన్ని బియ్యం కూడా వేసి నానబెట్టుకోవచ్చు. నేనైతే పిండి కలుపుతా అన్నమాట, బియ్యం పిండి కలుపుతాను. సో చూసేయండి, ఇట్లా మంచిగా చిన్న బొబ్బర్లు ఇంకా మినపప్పు ఇంకా మెంతులు ఇవన్నీ మంచిగా నానిన తర్వాత ఇట్లా మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇక్కడ నేను బియ్యం పిండి కలుపుతున్నాను. చూడండి, ఒక two to three tablespoons అట్లా బియ్యం పిండి అయితే ఇట్లా కలిపేసుకొని మొత్తం ఇట్లా చేత్తో మాత్రమే కలుపుకోవాలన్నమాట. ఓవరాల్గా మంచిగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఓవరాల్గా మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇట్లా ఈ రకంగా ఉంటుంది అన్నట్టు, కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉంటుంది. తర్వాత మనం నైట్ మొత్తం ఇట్లనే ఉంచాలన్నమాట. క్యాప్ పెట్టేసి నైట్ మొత్తం ఇలా ఉంచాలని ఉంచాలి. దాని తర్వాత మనం తెల్లారు లేసి చూసేసరికి వావ్, కేక్ లాగా కనిపిస్తుంది కదా, మస్తు ఇట్లా మంచిగా ఫర్మెంట్ అయ్యిందన్నమాట. మినపప్పుతో ఫుల్గా ఫర్మెంట్ అయిపోయింది చూడండి, మస్తుంది కదా. మనం దీంతో దోశలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను మాత్రం పునుగులు వేస్తున్నాను. చూడండి, చాలా బాగుంది పిండి అయితే మస్తు వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వస్తుందని చెప్పి. ఇట్లా ఉంది కదా. ఈ పిండిని మనం ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు, మంచిగా ఒకటే రొటేషన్లో తిప్పుకుంటూ కొంచెం కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇక్కడ మంచిగా నేనైతే పచ్చిమిర్చి ఇట్లా రౌండ్ రౌండ్గా కట్ చేసి వేస్తున్నా. తర్వాత చిన్నగా ఆనియన్స్ కట్ చేసి వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేస్తున్నాను. చూడండి, ఇక్కడ మసాలా వేస్తున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని ఇక్కడ నేను పుదీనా ఇంకా కొత్తిమీర వేస్తున్నాను. వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకొని మంచిగా ఆయిల్కి ఇట్లా ఆయిల్ అనేది వేసుకోవాలి. మంచిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి పునుగులు అనేవి రెడీ అయిపోయినాయి. మస్తు క్రిస్పీగా ఉన్నాయి చూడండి. పల్లి చట్నీతోటి చాలా టేస్టీగా ఉంది.
ఒకసారి హీరో చేయలా అంటే
చూసారు కదా, మంచిగా ఇట్లా క్రిస్పీగా ఉందన్నమాట.
సార్ ఆయన.
చూస్తున్నారు కదా, మస్తు క్రిస్పీగా వచ్చేసినాయి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఒకసారి. చిన్న బొబ్బర్లు ఇంకా మినపప్పుతోటి ట్రై చేయండి. ఇట్లా పునుగులే కాకుండా దోశలు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.